అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Very clear ఏమిటి అంటే pahalgam ఉగ్రవాద దాడి వెనక పాకిస్తాన్ ఉంది అనేది. మరొక వెరీ క్లియర్ ఏమిటి అంటే పాకిస్తాన్ భారత్తో డైరెక్ట్ వార్లోకి దిగి ఎదుర్కోగల సత్తా లేనిది అని, భారతీయులు ఉమ్మేస్తే ఆ ఉమ్మి సముద్రంలో ఊపిరాడక చస్తుంది అని. మనకు వెరీ క్లియర్ కాదు, ఈ విషయాలను గురించి పాకిస్తాన్కు మనకంటే ఎక్కువగా వెరీ క్లియర్. భారత్తో డైరెక్ట్ వార్లోకి దిగితే కోడిపిల్ల బొచ్చు పీకేసినట్టు తమ చర్మం పీకేస్తుంది భారత్ అని పాకిస్తాన్కి తెలుసు. అందుకే ఇన్నిసార్లు వెరీ క్లియర్ అన్నాను. అలా ఈ దుర్మార్గంలో పాకిస్తాన్ పాత్ర ఉంది అనే విషయంగా మీడియాలో విస్తృతమైన చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ దీని గురించి ఒక అవగాహన ఈ పాటికి వచ్చే ఉంటుంది. pahalgam దాడికి ఎవరైతే కారణం అని భావిస్తూ ఉన్నారో ఆ ఉన్మాద హంతకుల ఫోటోలను ఆల్రెడీ రిలీజ్ చేశారు. వీరిలోని ఒకడు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసిన వాడు అని కూడా గుర్తించడం జరిగింది. సో ఈ సంఘటనలో పాక్ పాత్ర ఉంది అనడానికి ఇది ఒక ముఖ్య కారణం. తర్వాత కొద్ది రోజుల క్రితం ఆసిమ్ మునీర్ అనే అతడు, ఇతడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, తన పెంట నోటితో కొన్ని అసహ్యకరమైన కూతలు కూశాడు. హిందువులు వేరు, మనం వేరు, ఎప్పటికీ మనం ఒక్కరం కాలేము, అందుకే ఇవి రెండు దేశాలుగా విడిపోయాయి, ఈ కథలను మీరు మీ తర్వాతి తరాల వారికి అందిస్తూ ఉండండి అంటూ చెప్పాడు. వీడు ఎందుకు అలా వాగాడు అనేది ఇప్పుడు అర్థమవుతోంది. కాశ్మీర్లో ఈ దాడి తర్వాత సాధారణ ప్రజలు, దుకాణదారులు ఈ దాడిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శనలు చేశారు, ర్యాలీలు తీశారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ తొలగించిన టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత వచ్చిన మార్పు ఇది. అంతకు క్రితం ఇక్కడి ఈ ప్రజలే భారత సైన్యం పైన రాళ్లు విసిరేవారు, పాకిస్తాన్ జెండాను మోసేవారు. కానీ ఈ ఐదు ఆరు సంవత్సరాలలో ఈ తీరు మారిపోయిందక్కడ. కాశ్మీర్ ప్రజలు పాకిస్తాన్ పాకిస్తాన్ అనటం లేదు, మేరా భారత్ అంటున్నారు. ఇది చూసే ఈ మునీర్ గాడు అలా కంపు మాటలు మాట్లాడాడు. హిందువులు మనము వేరు కాదు అని వీడు కూశాక నిన్న ఏం జరిగింది? హిందువులా కాదా అని చెక్ చేసి మరీ ప్యాంటు విప్పి సున్నతులు చేశారా లేదా అని నిర్ధారించి మరీ వారిని చంపారు. అంటే వాడి మాటల వెనక ఉన్న అంతర్యం ఏమిటి? హిందువులు మనం ఒకటి కాదు, మీరు హిందువులతో సఖ్యతగా ఉంటున్నారు, హిందువులను చంపేయండి అన్నట్టే కదా. వాడు అలా మాట్లాడిన కొద్ది రోజులకే ఇలా హిందువులపైన దాడి జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీని వెనక పాకిస్తాన్, పాకిస్తాన్ సైన్యం కుట్ర ఉంది అంటున్నారు. మనము హిందువులము ఒక్కటి కాదు, మనం చాలా గొప్పోళ్ళం అని మొరిగిన కుక్క మరి వీరోచితంగా మన సైన్యంతో తలపడాలి గాని మలంపైన సూక్ష్మజీవుల్లాగా నీచంగా ఒక ఇరుకు ప్రదేశంలో పారిపోవడానికి కూడా వీలు లేని ప్రదేశంలోని జనాలపైన టార్గెట్ చేయడం ఏమిటి? మరి వాడు చెప్పుకున్న గొప్పతనం ఇంతేనా? సో ఇలా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ అసహ్యకరమైన దుర్మార్గమైన సంఘటనలో పాకిస్తాన్ హస్తం ఉంది అని ఇందుకే అంటున్నారు. ఇక భారత్ పాకిస్తాన్కి అందనంత ఎత్తుకు ఎదిగిపోయింది. భారత్ విడిచేసిన చెప్పు స్థానంలో పాకిస్తాన్ మిగిలిపోయింది. ఎవడైనా మన శత్రువు మనకంటే నీచమైన పొజిషన్లో ఉండి వాడు మన పక్కనే ఉంటూ ఉన్నాడు అనుకోండి, తప్పకుండా వాడు సీక్రెట్గా మనకు ఏదో ఒక ప్రమాదాన్ని కలిగించాలని చూస్తాడు. మన పిల్లల్ని కిడ్నాప్ చేయవచ్చు, మన స్త్రీలపైన అరాస్ చేయవచ్చు, మనం లేనప్పుడు మన ఇంటి తాళాలు పగలగొట్టి దోపిడీ చేయవచ్చు. పక్కనే చస్తాడు కాబట్టి వాడికి ఇలా చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి పాకిస్తాన్ భారత్ పక్కనే చచ్చిన దేశం. ఆబ్వియస్లీ ఇది నిజంగా మన భారత్ లాంటి దేశానికి దురదృష్టం. భారత్ సహనశీలి, శాంతిశీలి, స్నేహశీలి. పాకిస్తాన్ వీటికి పూర్తి రివర్స్. పాకిస్తాన్తో ఘర్షణ లేని ఒక్క రోజు కూడా భారత్కి ఉండదు. ఈ డెబ్బై ఏడు ఏళ్లలో ఒక్క రోజు కూడా ఉండదు. నిరంతరం కుళ్ళుకు చచ్చేవాడు పక్కన ఉంటే ఎలా ఉంటుందో అలా పాకిస్తాన్తో ఉంటుంది. ఎక్కడో ఓ చోట బార్డర్ వద్దో మరొక చోటో ఎక్కడో ఒక చోట పాకిస్తాన్తో అయితే ఘర్షణ ఉంటూనే ఉంది. అయితే భారత్ ఈ పది ఏళ్లలో పాకిస్తానుని మరుగుదొడ్డి దగ్గర వదిలేసి తాను ఐదు అక్కడ నుండి మూడవ స్థానానికి ఎగబాకుతోంది. ప్రజెంట్గా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియాకు వెళ్లారు. U S vice president J D Vance భారత్కి వచ్చారు. వేసవి సెలవులు లక్షలాది మంది జమ్మూ అండ్ కాశ్మీర్కి వచ్చారు. త్వరలో అద్భుతమైన పవిత్ర యాత్ర అమరనాథ్ మొదలవబోతుంది. ఈ సమయంలో ఈ విధంగా అటాక్ చేయాలి అన్న దుర్మార్గమైన దురుద్దేశం ఎవరికి ఉంటుంది? ఒకే ఒక్కరికి ఉంటుంది, అది పాకిస్తాన్కి. ఈ సమయంలో గనక ఇలాంటి దాడి జరిపితే ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద స్థాయిలో ట్రెండ్ అవుతుంది. ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపడి మళ్ళీ కాశ్మీర్ వైపుకు చూస్తుంది. కాశ్మీర్ సమస్య ఇంకా క్లియర్ అవలేదా, ఇంకా కాశ్మీర్ సమస్యలోనే ఉందా అని ప్రపంచం ఇటువైపు చూస్తుంది. ఇలా కాశ్మీర్ని ప్రపంచం ముందుకు సమస్యాత్మకంగా మరోసారి తీసుకురావడానికి ఇలాంటి కీలక సమయంలో ఇలా కుట్ర చేసింది. ఇలా కుట్ర చేసే అవసరం ఎవరికి ఉంటుంది? పాకిస్తాన్కే ఉంటుంది. సో మీరు ఏ యాంగిల్లోనైనా ఈ విషయాన్ని అనలైజ్ చేయండి, మీకు ఆన్సర్ ఒకటే వస్తుంది, ఆ ఒక్కటి పాకిస్తాన్ అనే వస్తుంది. అయితే ప్రజెంట్గా దాడికి పాల్పడింది టీఆర్ఎఫ్ అను సంస్థ, అంటే the resistant front. ఇది పేరు మార్చుకున్న లష్కర్ ఏ తోయిబా తప్ప మరొకటి కాదు. మరి లష్కర్ ఏ తోయిబా ఎక్కడ ఉంటుంది? దానికి ఫండ్స్ ఎలా వస్తున్నాయి? ఆయుధాలు ఎలా వస్తున్నాయి? దానికి ట్రైనింగ్ ఎవరిస్తున్నారు? దాడులకు మ్యాపింగ్ ఎవరిస్తున్నారు? టోటల్ అటాక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పక్కాగా ఎవరు క్రియేట్ చేస్తున్నారు? ఒక మహా వ్యవస్థ వెనక ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. సో ఈ చెదపురుగుల వ్యవస్థ ఏదైతే ఉందో అది పాకిస్తానే అని అంతా అంటున్నారు. పాకిస్తానే అంటున్నారు కదా, పాకిస్తానే అని మేము అంటున్నాం. మరి ఇన్ని దారుణమైన సంఘటనలకు కారణమైన పాకిస్తాన్ని అలాగే వదిలిపెడితే ఎలా? వెంటనే వార్ డిక్లేర్ చేయండి, వెంటనే సర్జికల్ స్ట్రైక్కి దిగండి. ఈసారి కొడితే దాని అబ్బ పాకిస్తాన్ వందేళ్లు భూమి నాకుతూ పడుండాలి, అలా కొట్టాలి అంటూ చాలా మంది చాలా మంది అంటే రివ్యూలు ఇచ్చే ప్రజలు, వ్యూవర్సు కాదు, వారితో పాటు చాలామంది అనలిస్టులు కూడా, స్వపక్ష విపక్ష నాయకులు కూడా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన సంఘటన ప్రతి ఒక్క హిందువు పైన జరిగిన సంఘటన లాంటిది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గాడు హిందువులు మనము ఒకటి కాదు అని బహిరంగంగా అనడం వల్ల హిందువులు వీరికి ఎంత శత్రువులో అన్నది బహిరంగంగా తెలిసింది. ఈ మునీర్ మాటల తర్వాత మన దేశంలోని పదిహేడు కోట్ల కంటే ఎక్కువ మంది ఉన్న ముస్లింల పైన వాడి మాటలు ఎలాంటి ప్రభావం చూపి ఉంటాయో అనిపిస్తుంది. వీరు ఎవరైనా వీరి పక్కన నిలబడడానికైనా ఇక సంకోచం అనిపిస్తుంది. ఇంతకాలంగా మనతో స్నేహంగా ఉన్న వారితో కూడా ఎప్పటిలాగా వీడి మాటలు విన్న తర్వాత ఉండడం ప్రమాదమేమో అనిపిస్తుంది. ఇక ఈ రోజు జరిగిన సంఘటనకు మన దేశంలోని మునీర్గాడు చెప్పిన వారి గొప్ప కమ్యూనిటీ, ఈ రోజు జరిగిన సంఘటనకు మునీర్గాడు చెప్పిన వారి గొప్ప కమ్యూనిటీ అంటే ఈ సంఘటన పట్ల వీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో, ఇక్కడి వీరంతా మునీర్గాడు చెప్పిన కమ్యూనిటీ అంతా ఇలా జరిగినందుకు సంతోషిస్తున్నారేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని డౌట్గా చూడాలి అనిపిస్తుంది. అందుకే హండ్రెడ్ పర్సెంట్ ఈ సంఘటనకు పాకిస్తానే కారణం అనటంలో డౌటే లేదు. ఎందుకంటే ఇక్కడి ప్రజలను మతం పేరుతో చీల్చాలని బహిరంగంగా మాట్లాడాడతడు. మరి దీనిపైన మన ప్రభుత్వం రిటాలియేషన్ ఇవ్వదా? ప్రస్తుతం అందరూ వెయిట్ చేస్తున్న ప్రశ్న ఇది. మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, మన మిలిటరీ మేజర్స్, హోంమంత్రి అమిత్ షాలు వీరైతే వదిలిపెట్టం, మేము ఏ విధంగా రిటాలియేషన్ ఇస్తాము అనే విషయం ఎవరు ఊహించలేరు. మేము కొట్టే ప్రతీకార దెబ్బను చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది, అలా ఇస్తాం రిటాలియేషన్ అంటున్నారు. అయితే ఇక్కడ ఒకటే ఒక్క తేడా ఉంటుంది. పాకిస్తాన్ లాంటి కుక్కను కొట్టడం పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ ఇది ఎలా ఉంటుంది అంటే పాకిస్తాన్ మనతో యుద్ధానికి దిగింది అనుకోండి, దానికి పీక్కుపోయేదేమీ ఉండదు. దాని దగ్గర చిల్లుపడ్డే గిన్నె, అరిగిన చెప్పులు, చీపుర్లు తప్ప ఏమీ ఉండవు. యుద్ధం వల్ల ఆ గిన్నెకు మరిన్ని చిల్లులు, ఆ చెప్పులు మరింత అరగడం, చీపుర్లు మరింతగా మొక్కిపోవడం జరగడం తప్ప ఇంకేమీ నష్టం దానికి జరగదు. కానీ భారత్ అలా కాదు, రైజింగ్ స్టార్లా జంప్ చేసే స్థాయిలో ఉంది. థర్డ్ ఎకానమీ కోసం తీవ్రంగా శ్రమిస్తోంది. అందుకని కుక్కజోలికి వెళ్లి లక్షణాలు ఎంచడం ఎందుకు అని అనుకోవచ్చు. అందుకే రిటాలియేషన్ కోసం చాలా కేర్ఫుల్గా స్కెచ్ వేస్తున్నారు. వేయకుండా ఉండం, దెబ్బ తీయకుండా ఉండం అని అయితే మన నాయకులు చెప్తున్నారు. అందుకోసం త్రివిధ దళాలను సిద్ధంగా ఉండమని కూడా చెప్పారు. తీవ్రస్థాయి చర్చలు కూడా జరుపుతూ ఉన్నారు. మన భారతదేశంలోని హిందువులు, భారతదేశంలోని హిందువులే కాదు, ఓవర్సీస్ హిందువులు అంతా కూడా భారత్ ఇప్పుడు ఎలాంటి రిటాలియేషన్ ఇస్తుంది అనే దానికోసం వెయిట్ చేస్తున్నారు. మరి దాడి చేసి పారిపోయిన విషపు పురుగులను వేటాడి లేపేయడంతోనే ముగిస్తారా, లేక పీఓకే పైకి దూసుకు వెళ్ళి పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తారా అనే విషయంగానైతే కాస్త వెయిట్ చేయాల్సి ఉంది. ఈ ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులు అర్పిస్తూ ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.